జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నగర్ జిల్లా దేవరగద్ర మండల కేంద్రంలో బిఆర్ఎస్ కార్యకర్తలు సమవేశం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి మన్య శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మాయమాటలు మోసపోయి ఓటు వేశారన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతున్నారన్నారు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కారుగుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు లక్ష్మారెడ్డి మాజీ మంత్రి శ్రీనివాస దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మక్తల్ మాజీ ఎమ్మెల్యే రామ్మోహన రెడ్డి షాద్నగర్ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ మరియు మండలాలకు చెందిన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

你看，他的年代。<noise> <noise> <noise>

అవి కూడా మనం చేసుకున్న పొరపాట్లే తప్పిదాల వల్ల అవతల గెలిచింది తప్ప అవతలలోని సొంత తెలియ అవతలలోని అలవిగా హామీలను సామాన్య ప్రజలు నమ్మిరు కాబట్టి ఎంతో కొంత అతి తక్కువ బలంలో ఉన్న మండల నాయకులే కానీ గ్రామాల్లో గ్రామాల ఉండే నాయకులకు కానీ ఒక కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మిగతా స్కీమ్లు మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్ని అవకాశాలు చెప్పేది ఇవన్నీ కూడా అన్నవాళ్ళు మాట్లాడతారు కానీ సింపుల్గా మనం అర్థం చేసుకోవాల్సింది మండలంలో కానీ గ్రామాల్లో ఉన్న నాయకత్వం ఏ పార్టీకి నాయకత్వం మన పార్టీకి ఉన్నా కూడా